శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి RDO సీనా నాయక్
కావలి నాకు ఇచ్చిన ఈ అపూర్వమైన అనుభవం నా జీవితంలో మరువలేనిదిగా నిలుస్తుంది.
నేటితో 3 సంవత్సరాల 3 నెలలు విధులు నిర్వహించానని, నేడు బదిలీపై వెళ్తున్న సందర్భంగా RDO కార్యాలయమందు వీడ్కోలు సభ ఏర్పాటు చేశారు.
గత కొన్ని సంవత్సరాలుగా ఈ కావలితో అనుబంధం ఏర్పడిన తర్వాత ఇక్కడి ప్రతి ఒక్కరితో ఆ యొక్క ఆనంద క్షణాలను పంచుకోవడం, అనేక అద్భుతమైన సవాళ్లను ఎదుర్కోవడం, విజయాలను అందుకోవడం నాకు పూర్వజన్మ సుకృతం మరియు అనుభవంగా నిలిచింది.
RDO సీనా నాయక్ మాట్లాడుతూ 3 సంవత్సరాల 3 నెలల కాలం విధుల నిర్వహణలో తనకు సహకరించిన వివిధ శాఖల అధికారులకు, సిబ్బందికి, 10 మండలాల తహసీల్దార్లకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలిపారు.
మీ అందరి సహకారం, మద్దతు లేకుండా నేను ఏ కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేయలేను. వంటి పలు కీలక బాధ్యతలు నేను నెరవేర్చినప్పుడు మీరు అందించిన అకాల సహాయం ఇది వాస్తవంగా మీ అందరి సహకారంతో సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు చూపిన ప్రేమ, గౌరవం, స్నేహం నాకు ఎంతో విలువైంది. ప్రతి ఉదయం కొత్త ఆశయాలతో మీరు అందించే ఈ సంతోషకరమైన కార్యక్రమాలు మరియు మీ తోడ్పాటుతో పుట్టిన కొత్త ఆలోచనలు నన్ను ముందుకు నడిపించాయి. ఇక్కడ పనిచేసిన ప్రతిరోజు నాకు ఒక గొప్ప గుణపాఠంగా మరియు కావలి పట్టణంలో ప్రజలకు సేవ చేయడం, వారికి అండగా నిలవడం ఒక గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. మీరందరూ నాకు కుటుంబ సభ్యుల్లా అనిపించారు. ఈ కావలిని విడిచి మరో నగరానికి వెళ్తున్నానని చెప్పడం చాలా కష్టంగా ఉన్నా ప్రతి ఇంట్లో కూడా నేను చేసిన సేవలు, అలాగే కావలిలో ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మన ఆఫీస్ స్టాఫ్, డివిజన్ ఆఫీస్లో ఈవెన్ బాటమ్ టు DO వరకు అటెండర్స్ కానీ, డ్రైవర్స్ కానీ, వాచ్మెన్స్ కానీ, మన సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, ఎలక్షన్ డ్యూటీలు, మన DO గారు, మన ఎంఎస్ గారు, ముఖ్యంగా తహసీల్దార్, 10 మంది తహసీల్దార్లు, మీ యొక్క స్టాఫ్ అందరూ కూడా ఏ రాత్రికి పిలిచినా వచ్చి, ఎందుకంటే డివిజన్కి మంచి పేరు రావాలి, కావలి డివిజన్ ఎప్పుడు ముందుండాలని చెప్పేసి పరితపిస్తుంటూ మీ అందరూ సహకారం చేయబట్టి ఇక్కడ సక్సెస్ఫుల్ చేయగలిగాం. సో ఎప్పటికీ కూడా మర్చిపోలేను. కావలి అనేది నా కెరియర్లో ఒక మంచి సక్సెస్ అని నేను ఖచ్చితంగా భావిస్తాను, నేను ఒప్పుకుంటాను. Comparing to previous stations, I have done my best level service ఇక్కడ. చూద్దాం, బై గాడ్స్ గ్రేస్ ఉద్యోగం అన్నాక ట్రాన్స్ఫర్స్ తప్పవు. మీరు కూడా దయచేసి వచ్చిన పబ్లిక్ తోటి జాగ్రత్తగా, ఎందుకంటే కొత్త గవర్నమెంట్, కొత్త మీ మండలంలో మీ విఆర్ఓస్ నుంచి మీ అందరూ కూడా బాగా పనిచేసుకుంటారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయి మనవాడు అనుకుంటే.
సీసీ ముందు ఉండండి.
Thank you.
ఈ పీరియడ్లో 150 మంది విలేకరులు ఉన్న కావల్లో ఒక్క యాడ్.
ముందు
కొంచెం వెనక్కి వచ్చి తీస్తే ఆ పైన సింబల్ అవన్నీ పడతాయి.
వీళ్ళు కనపడాలి ముందు, వీళ్ళు కనపడాలి.
Thank you.
Lakshminarayana sir,
ఒక్కటేసి ఊరికే సేకరణ చేసుకో.
Lakshminarayana sir, Lakshminarayana sir,
9 మంది తహసీల్దార్లు.
మా భోగాలు సార్.
Thank you,
హ్యాపీగా జరిగిపోవాలి సార్ మీ remaining service అంతా కూడా.
thank you,
అన్న చంద్రశేఖర్ అన్న,
మీరు మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ సార్ వచ్చిన రోజు నుంచి, అది కూడా సక్సెస్ఫుల్గా చేసినట్టు కదా. అటు దండి నాగరాజ్ దండనుంది
thank you Revanth, thank you. బాగా చేసుకో, హెడ్ క్వార్టర్ మండలం కదా, జాగ్రత్త చేసుకో. రైట్,
శివ మన స్టాఫ్ దగ్గర నిలబడుకోండి.
అయిపోయింది.
పక్కన పక్క
నెక్స్ట్
thank you,
కావలసిన ముందు
thank you, thank you.
రండి ఏవో గారు,
10 మంది.
చేతికి తొడగండి సార్. సింగుబాయి ఫోటోనే భలే క్లారిటీగా ఉంది.
కదా సైక్లోన్ వచ్చినా ఎలక్షన్లు వచ్చినా పాపం డ్రైవర్స్ అటెండర్స్.
సార్ ఇప్పుడు డబ్బాలన్నీ ఎట్టే ఉన్నాయి సార్, 6లు 7లు.
నమస్కారం. ఈ రోజుతో వాస్తవంగా కావలికి సంబంధించి ఆర్డీఓగా దాదాపు 3 సంవత్సరాల 2 నెలలు వర్క్ చేయడం జరిగింది. మొత్తంగా కావలి మంచి డివిజన్. ఇక్కడ ఉండే ప్రజలు కానీ, అధికారులు మరియు మీడియా వాళ్ళు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా మంచివారు. వాళ్ళందరి సహకారంతోనే ఈరోజు ఈ 3 సంవత్సరాల 3 నెలల కాలం ఇక్కడ ఒక డివిజనల్ ఆఫీసర్గా పనిచేయడము జరిగింది.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ మెయిన్ ఎలక్షన్స్ కానీ మరియు సైక్లోన్ కానీ ఇవన్నీ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది నాకు. వాస్తవంగా ఇంకా చాలా కొన్ని కొన్ని పనులు, చాలా మంచి పనులు, land acquisition, national highway Duttalur Kavali కావచ్చు, ఫిషింగ్ హార్బర్ కావచ్చు, మెయిన్ హౌస్ సైట్ ఇష్యూస్ కావచ్చు, అన్నీ కూడా మ్యాక్సిమం మనం పనిచేసి ప్రజలకు మంచి సర్వీసెస్ చేశామని అనుకుంటున్నాము. ఇంకా ఏమైనా కొన్ని చేయకపోయింటే వాస్తవంగా మనకు రూల్స్ ప్రకారం లేకపోతే చేసి ఉండొచ్చు. ఏది ఏమైనా నా యొక్క కెరియర్లో కావలి పీరియడ్ని నేను మరవలేను. ఈరోజు కావలిలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. సంతోషంగా ట్రాన్స్ఫర్ అయి వెళ్తున్నానని చెప్పేసి చెప్తున్నాను. Thank.